ఈ రోజున మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, ప్రజలకి కనుక మళ్ళీ కోపం వస్తే chandrababu naidu గారిని మీ పార్టీని మొత్తం బంగాళాఖాతంలో తొక్కుతారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో మొత్తం రావణకాష్ట చేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
ఏది నెల రోజులకేనా? మరి ఇన్నాళ్ళు ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఆయన మరి ఈయనేం చేశారు మాకు చెప్పాలి. మరి ఇప్పుడు మీరు అంత బాగా ప్రజల్ని చూసి మంచి పథకాలు ఇచ్చి మంచి అభివృద్ధి చేసి అన్ని కరెక్ట్గా మీరు ఎన్నికల హామీలో ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో అవన్నీ నెరవేర్చినట్లయితే మీరు నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు ఏ విధంగా పడిపోతారు? జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే అంత పీక్లో కూర్చోబెట్టిన ప్రజలు మిమ్మల్ని వాళ్ళు ఈడ్చి పదకొండు స్థానాలకు ఎలా పరిమితం చేశారు మిమ్మల్ని? మీరు నిజంగా అంత మంచి చేసే ఉంటే, ప్రతి ఇంట్లో మంచి జరిగి ఉంటే నాకు ఓటేయండి అని చెప్పి మీరు ఆ రోజున మాట్లాడారు ఏది ఎలక్షన్ క్యాంపెయిన్లో. మరి ఇప్పుడు మీకు వచ్చిన పదకొండు స్థానాలను బట్టి మంచి జరిగింది అనుకోవాలా, జరగలేదు అని అనుకోవాలా? అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం మేము.
ఈ రోజున హైకోర్టు కూడా జగన్కి ముట్ల ముట్టికాయలు వేసిన పరిస్థితి మేడం. వాయిదాలు కట్టిన కట్టలేదని చెప్పి కూడా మాట్లా హైకోర్టు చెప్తుంది. ఎలా చూడొచ్చండి?
అసలు ఈ మొట్టికాయల భాగవతం అనేది ఏ రోజైతే డే వన్ నుంచి ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చిందో రెండు వేల పంతొమ్మిది ఆ రోజు నుంచి కూడా అంతకు ముందు ఏనాడు కూడా ప్రభుత్వాలు చెయ్యలేని పరిస్థితుల్లో ఈ హైకోర్టు నుంచి మొట్టికాయలు తినడం అనేది వాళ్ళకి ఆనవాయితీ అయిపోయింది, అలవాటుగా మారిపోయింది. ఏదైతే వాళ్ళ గవర్నమెంట్ భవనాలకి రంగులైతేనేంటి, లేదంటే పాస్ పుస్తకాల మీద మీ ఫోటోలు అయితే ఏంటి, కొలత ఏదో సరిహద్దు రాళ్ల మీద మీ ఫోటో బొమ్మలు అయితే ఏంటి, ఏ విధంగా ఈ వీటి చాలా విషయాల మీద హైకోర్టు మీకు మొట్టికాయలు వేస్తూనే ఉంది. కానీ సిగ్గుసరం లేకుండా వీళ్ళ విధానాలని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇవాళ కొత్తగా హైకోర్టు మొట్టికాయలు వేయడంలో మనకి ఆశ్చర్యం ఏం లేదు వాళ్ళ గురించి.
మేము గతంలో చూసుకుంటే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కూడా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు. అసలు కోర్టు కట్టండి కాకుండా ఏదో కారణాలు చెప్పి తప్పించుకుంటున్నారు కదా, అసలు ఏంటి మేడం, అసలు ఎలా చూడొచ్చు?
అంటే ఇన్నాళ్ళంటే అధికారాన్ని అడ్డంగా పెట్టుకుని వంకగా చూపించి నేను ఆ ప్రోగ్రామ్కి వెళ్తున్నాను, సీఎం హోదాలో ఈ ప్రోగ్రామ్కి వెళ్తున్నాను అని చెప్పేసి చేశారు. కానీ ఇప్పుడు ఏమున్నాయి, నీకు అధికార హోదా లేదు కదా, నువ్వు జస్ట్ ఒక ఎమ్మెల్యే అంతే, ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా మీకు అసెంబ్లీలో. కానీ ఇప్పుడు కూడా చూస్తుంటే ఇక కోర్టు విధానాలు కొంచెం టైట్ చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఎలికలు పట్టడానికి కోటి ముప్పై లక్షలు ఖర్చు పెట్టారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. అసలు ఏంటి, మనం ఎలికల్ని పొలాల్లోనూ లేక బయట ప్రదేశాల్లో చూస్తూ ఉన్నాం, అసలు ప్యాలెస్లో అలా ఉండటానికి అంత కోట్లు ఖర్చు పెట్టి చేశారు కదా, ఎలా చూడొచ్చు?
అంటే అది నిజంగా ఎలుకలు పట్టడానికే వినియోగించారా లేదా అనేది కూడా మనం చూసుకోవాల్సిన విషయం కదా. ఆ ఖర్చు కింద రాసుకున్నారు బిల్లు అంతే తప్ప అది ఎవరిది, ప్రజల సొమ్ము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఎలుకలు పట్టడానికైనా ఇంటి కిటికీలకైనా ఆయన వాడిద్ది ఆయన సొంత మూలధనం ఏం కాదు కదండి, అది ప్రజల సొమ్ము, అంటే మా సొమ్ము, మేము ట్యాక్సులు కడితే వచ్చిన సొమ్ము. దాన్ని ఆయన సొంత ప్రయోజనాలకి, వాళ్ళ సొంత ఇంటి అవసరాలకి, వాళ్ళ కిటికీలకి, వాళ్ళ మరుగుదొడ్లకి, వాళ్ళ నివాస స్థలాలకి వాడేసి ప్రజల ఆస్తిని ఆ రకంగా నాశనం చేసి పెట్టారు. అభివృద్ధి ఏం చేయకుండా, ప్రజలకి, రాష్ట్రానికి అభివృద్ధి చేయకుండా, ప్రజలకి మేలు చేయకుండా వీళ్ళ సొంత అవసరాలకి ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడుకున్నారనమాట.
సూపర్ సిక్స్ పథకాలతో ఎన్డీఏ కూటమి మొత్తం అప్పుల పాలు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల్లో ఎన్ని పథకాలు అమలయ్యాయండి? ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఆ సూపర్ సిక్స్ ఇచ్చారు, ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు, ఇంకా మొత్తం ఏం అమలు కాలేదు కదా. మరి మీరిచ్చిన నవరత్నాల్లో ఎంత రాష్ట్రం గుల్లైపోయింది, ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఈ రోజున ప్రజలను ఎత్తిన వేసేసి మీరు వెళ్ళిపోయారు అంతే కదా. అంటే మీరు చేస్తేనేమో సంక్షేమం, మిగతా వాళ్ళు చేస్తేనేమో ప్రజాధనాన్ని నాశనం, ఆ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసినట్టు.
అవును
అలా కాదు, మీ విజన్ మార్చుకోవాలి మీరు. ఏదైనా సరే ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఒక పార్టీ దాన్ని స్వాగతించడం నేర్చుకోండి మీరు. రేపు ఎవరైనా రావచ్చు, చెప్పలేము. అంతేగాని మీరు ఉంటేనేమో సక్రమంగా జరిగినట్టు, మీరు పక్కకు వచ్చేస్తేనేమో అక్కడ ఏదో అల్లకల్లోలం జరిగిపోయినట్టు చూసి చూడాల్సిన అవసరం అయితే ఇక్కడ ఏం లేదు.
మేడం, నగరి ఎక్స్ ఎమ్మెల్యే రోజా గారు ఎక్కడికో ఎలక్షన్స్ అయ్యి ఎక్కడికో పారిపోయారని చెప్పి కూడా కొన్ని వార్తలు వచ్చాయి. ఈ రోజున ఏదో ఇటలీలో తన వేషధారణ చూసుకుంటే ఎలా ఉంది మేడం? గతంలో చూసుకుంటే ఆవిడ కట్టు సంప్రదాయాల గురించి చాలా పద్ధతిగా మాట్లాడారు, ఎలా చూడొచ్చు మేడం అని?
ఏం మాట్లాడతామండి ఆమె గురించి? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అసలు అంతకు ముందే ఆమె నోరు పట్టినట్టుగా మాట్లాడేది ఎవరి మీదైనా కానీ. ఒక చిరంజీవి గారి ఫ్యామిలీ మీద అయితే ఎలా మాట్లాడిందో, వాళ్ళకు వాళ్ళ వల్ల ఎంత లబ్ధి పొందారు. ఈమె మినిస్టర్ అయినప్పుడు కూడా బొకేలు వేసుకుని వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి పిల్లల్ని మొత్తం తీసుకెళ్ళి ఫ్యామిలీతో సహా వెళ్ళి బొకేలు ఇచ్చి మాట్లాడొచ్చింది. తర్వాత ఎలా పడితే అలా మాట్లాడింది చిరంజీవి గారిని కానివ్వండి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి. ఆమె పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏం చేసింది, ఆమె పర్యాటకం చేసి వచ్చింది. పర్యాటక శాఖకి ఆమె చేసింది ఏం లేదు, ఆమె తిరిగి వచ్చేది ఇతర దేశాలు. అట్లాగే ఇప్పుడైతే అసలు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళకేం పనులు లేవు, సంబంధిత శాఖల మీద వీళ్ళకి ఒక అవగాహన లేదు. అప్పుడే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉండేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు ఇక కొత్తగా ఓడిపోయిన తర్వాత ఇక అసలు ఏ పనులు లేవు అనమాట వీళ్ళకి. ఆరిపోసుకుంటే ఎవరి మీదైనా నోరు పడి నోరేసుకొని పడిపోవడం, లేదంటే విహారయాత్రలకు తిరిగి రావడం. అంతకు మించి ఖాళీగా ఉన్న వాళ్ళకి పనులే ఉంటాయండి పెద్దగా.
కొడాలని కూడా అక్కడికి ప్రెస్ మీట్ పెట్టినట్టుగానే ఎక్కడ లేదు మేడం. గతంలో చూసుకుంటే chandrababu naidu గారు కుప్పంలో గెలిస్తే కాళ్ళ చెంత ఉంటాను, బూట్లు తుడుస్తూ బతికేస్తానని చెప్పి కూడా మాట్లాడారు కదా, ఎలా చూడొచ్చండి
అద అదొక్కటే కాదండి, చాలా రోజుల తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా రోజుల తర్వాత నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ కొడాలి నాని గారు మీరు ఏదైతే అడిగారో, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తాను అని చెప్పేసి ప్రగల్భాలు పలికి మైకు ముందు ఏదైతే ప్రెస్ మీట్లో చెప్పారో, ఈ రోజున నేను సూటిగా ఒకటే ప్రశ్నిస్తున్నాను, మరి మీరు రాజకీయ సన్యాసం తీసుకున్నారా లేదా అని చెప్పేసి కొడాలి గారిని నేను ప్రశ్నిస్తున్నాను. ఆ రోజున ఏదో మీకు అధికారం ఉందని చెప్పి ప్రజలు ఏదో కట్టబెట్టారు అమాయకంగా అని చెప్పేసి విర్రవీగి మీ నోటికొచ్చినట్టుగా సభ్యత సమాజం సిగ్గుపడే విధంగా మీ నోటికొచ్చిన బూతులన్నీ మాట్లాడకూడని ప్రదేశంలో అసెంబ్లీ ఎంత గౌరవప్రదంగా ఉండాలో అక్కడ కూడా ఎలా పడితే అలా పుట్టుకల గురించి నీచంగా మాట్లాడి బూతులు నోరు తెరిస్తే ఒక భాష భాష సరిగా లేకుండా ఎలా పడితే అలా మాట్లాడారు. మరి ఈ రోజున మీరు రాజకీయ సన్యాసం తీసుకున్నట్లేనా లేదా అనేది మాకు తెలియాలి. మీడియా ముఖంగా మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాకు తెలియజేయాలని news25 ద్వారా నేను అడుగుతున్నాను.
మేడం? ఏంటి మేడం, జగన్మోహన్ రెడ్డి పేర్లు ఆ జగనన్న గోరుముద్ద పథకం తీసేసి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి తీసుకున్న నిర్ణయాలంటే ప్రముఖుల పేర్లు యాడ్ చేసి పెట్టడం ఎలా ఉంది మేడం అసలు?
చాలా గౌరవప్రదంగా ఉందండి, అలాగే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలు మీకు స్థానాలు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని గౌరవప్రదంగా ఒక స్థానంలో కూర్చోబెట్టినప్పుడు ప్రజలకు మంచి జరిగే పనులు, అలాగే ప్రజలకి ఎవరైతే మంచి చేశారో అలాంటి నాయకుల పేర్లు తీసుకోవడం అనేది వాళ్ళ సంస్కారానికి నిలువుట అర్థం అనమాట. ఏదైతే మనం గత ప్రభుత్వంలో చూసామో అన్ని కూడా రాజన్న రాజన్న అంటే అదని ఇదని చెప్పేసి, లేదంటే జగనన్న పథకాలని చెప్పి అమ్మ ఒడి, జగనన్న అమ్మ ఒళ్ళన్ని, లేదంటే పెన్షన్ పథకాలకు కానీ అన్నిటికీ కూడా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ నాన్నగారి మీరు పేర్లు పెట్టుకొని చేసుకున్నారు. కానీ ఇప్పుడు స్వతంత్ర సమరయోధులు కానీ అట్లాగే గొప్ప వ్యక్తుల పేర్లు ఈ పథకాలకు పెట్టడం అనేది చాలా హర్షణీయమైన అంశం.
Okay madam, thank you.
Thank
Jaganmohan Reddy నాకు సెక్యూరిటీ పెంచండి అని చెప్పి తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది సెక్యూరిటీ కావాలని చెప్పి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఎన్డీఏ కూటమి రాగానే నాకు సెక్యూరిటీ తీశారు, నాకు ప్రాణహాని ఉందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు మేడం?
అంటే అంత ప్రాణహాని ఉండటానికి అన్ని అరాచకాలు అరాచకాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మాకైతే అర్థం కావట్లేదు. ఏదైతే ఇప్పుడు జనరల్గా ఎమ్మెల్యేలకి ఏదైతే ఉందో ఆ సెక్యూరిటీ అయితే ఖచ్చితంగా ఇస్తారు, ఏ ప్రభుత్వం అయినా ఎవరికైనా సరే కల్పించాల్సిందే. అలాంటిది ఒక మాజీ సీఎం హోదాలో ఉండి ఇప్పుడు ప్రాణహాని ఉంది కొత్తగా అని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం ఏముందనేది మాకైతే అర్థం కావట్లేదు. అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ విధమైన అరాచకాలు చేసి సామాన్యుల నుంచి కూడా మీరు ప్రాణహాని ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో మాకైతే తెలియట్లేదు. మరి మీకు ఉండాల్సిన ఇది why plus Z plus ఏదో కేటగిరీ మీకు సెక్యూరిటీ అయితే ఉంది, యాజ్గా ఉంది. కానీ దానికి మించి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ముప్పై నాలుగు మంది మాకు సెక్యూరిటీ కావాలి అని మీరు ఎందుకు కోరుకుంటున్నారు? మరి మీకు ఆ కోరుకునే దానిలోనే మీ విష్లోనే ఉంది మీరు ఎంత భయపడుతున్నారు అనేది ప్రజల నుంచి మీకు థ్రెట్ ఉన్నట్టుగా మాకైతే అనిపిస్తోంది. మరి.